సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy. మన నిత్య జీవితంలో ఆధార్ కార్డు ప్రాముఖ్యత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే సంక్షేమ పథకాలు పొందాలన్నా, ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు, స్కూళ్ళు, కాలేజీలు ఇలా ఎక్కడ ఏ పని జరగాలన్నా ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ఉండాల్సిందే. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ఇంతటి ప్రాధాన్యత ఉన్న ఆధార్లో మరో కీలకమైన అప్డేట్ వచ్చింది. భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ UIDAI త్వరలో ఆధార్ కొత్త యాప్ను అందుబాటులోకి తీసుకురానున్నట్టు కేంద్ర ఎలక్ట్రానిక్స్ IT మంత్రి అశ్విని వైష్ణవ్ ఇటీవల ప్రకటించారు. ఈ app facial recognition technology, QR code వంటి ఫీచర్ల ఆధారంగా పనిచేయనున్నట్లు కేంద్ర మంత్రి తెలిపారు. ఈ అప్డేట్తో మనం ఎయిర్పోర్ట్లు, హోటల్ లేదా ఏదైనా గవర్నమెంట్ ఆఫీసులు, కాలేజీలు, స్కూళ్ళు, పరీక్షలు ఎక్కడికి వెళ్ళినా మన ఒరిజినల్ ఆధార్ కార్డు లేదా జిరాక్స్ కాపీని చూపించాల్సిన అవసరం లేదు. ఈ ప్రాసెస్ను సులభతరం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆధార్ అథెంటికేషన్ యాప్ను ప్రారంభించింది. డేటా ప్రైవసీని రక్షించడం, వెరిఫికేషన్ ప్రాసెస్ను సులభతరం చేయడమే ఈ యాప్ లక్ష్యం. ఈ యాప్ను Unique Identification Authority of India UIDAI సహకారంతో అభివృద్ధి చేశారు. త్వరలో దీన్ని దేశవ్యాప్తంగా అమలు చేయనున్నారు. ఈ మేరకు ఈ కొత్త ఆధార్ యాప్ గురించి కేంద్ర సమాచార సాంకేతిక మంత్రి అశ్విని వైష్ణవ్ సమాచారం ఇచ్చారు. దీనిపై తన అధికారిక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో ఒక డెమో వీడియోను షేర్ చేశారు. ఈ కొత్త ఆధార్ యాప్ UPI మాదిరిగా సింపుల్ అండ్ యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది. ఈ కొత్త ఆధార్ యాప్ ఎలా పనిచేస్తుందో తెలుసుకుందాం. కొత్త ఆధార్ యాప్ ద్వారా ఫేస్ ID, QR scanning ద్వారా డిజిటల్ వెరిఫికేషన్ జరుగుతుంది. మొదట మీ ఐడెంటిటీ అవసరమైన ప్రదేశంలో ఉన్న QR కోడ్ను స్కాన్ చేయాలి. తరువాత యాప్ కెమెరాను ఓపెన్ చేసి మీ సెల్ఫీని తీసుకొని UIDAI డేటాతో దాన్ని వెరిఫై చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మీ వెరిఫికేషన్కు అవసరమైన స్పెసిఫిక్ డేటా మాత్రమే షేర్ అవుతుంది. దీనివల్ల ప్రయోజనాలేంటో తెలుసుకుందాం. మీ డేటా ప్రైవసీ సురక్షితంగా ఉంటుంది. మీ వ్యక్తిగత సమాచారం ఎంతవరకు అవసరమో అంత సమాచారం మాత్రమే షేర్ అవుతుంది. మీరు బయటకు వెళ్ళిన ప్రతిసారి ఒరిజినల్ ఆధార్ కార్డు కానీ, దాని జిరాక్స్ కాపీ లేదా ఫోటో కాపీని కానీ తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు. ఫేక్ డాక్యుమెంట్స్ క్రియేట్ అయ్యే ఛాన్స్ ఉండదు. ఫేస్ స్కానింగ్ ద్వారా ఇలాంటి మోసాలకు చెక్ పెట్టే అవకాశం ఉంటుంది. ఇది సైబర్ మోసాల నుంచి కూడా రక్షణ కల్పిస్తుంది. అలాగే మీ ఐడెంటిటీ వెరిఫికేషన్ ప్రాసెస్ను స్పీడ్గా, సులభతరంగా చేస్తుంది. గమనిక: ఈ కొత్త ఆధార్ యాప్ బీటా వెర్షన్ టెస్టింగ్ దశలో ఉంది. అందువల్ల ప్రస్తుతం ఇది గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉండదు. కాబట్టి ఎవరైనా కాల్ లేదా లింక్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకోమని అడిగితే జాగ్రత్తగా ఉండండి. ఈ యాప్ అందుబాటులోకి వచ్చిన తర్వాత UIDAI source నుంచి మాత్రమే డౌన్లోడ్ చేసుకోండి. ఈ విషయాన్ని గమనికలో ఉంచుకోండి.